ములుగు జిల్లా ఏటూరునాగారం కాంగ్రెస్ సర్పంచ్ నామినేషన్ కు భారీ ర్యాలీ. సర్పంచ్ అభ్యర్థులు గుడ్ల శ్రీలత, దేవేందర్ దంపతులు మంత్రి సీతక్క ఆశీస్సులతో ఈరోజు ఘనంగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా సుమారు వెయ్యి మందితో విశాల ర్యాలీ బోడ్రాయ్ హనుమాన్ దేవాలయం నుండి గ్రామ పంచాయతీ కార్యాలయం వరకు శోభయాత్రగా సాగింది. ప్రజలతో మమేకమవుతూ సేవను ధ్యేయంగా తీసుకుని పనిచేసే దంపతులే శ్రీలత, దేవేందర్ అని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఏసవడ్ల వెంకన్న, మండల అధ్యక్షుడు చిటమట రఘు అభినందించారు. అభ్యర్థులను అధిక మెజారిటీతో విజయం సాధింపజేయాలని ప్రజలను కోరుతూ కాంగ్రెస్ నాయకులు ఏకమయ్యారు.
అభ్యర్థి మీ ముందుకు వస్తా ఉన్నారు. దయచేసి మీరు ఆశీర్వదించి రేపు పదకొండో తారీఖు నాడు జరగబోయేటువంటి ఎలక్షన్లలో మీ అమూల్యమైన ఓటును మరి గుండ్ల శ్రీలత గారికి వేసి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. మీ ముందుకు మీ అభ్యర్థి వస్తా ఉన్నారు. దయచేసి మీరు అందరూ కూడా దీవించి మరి గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసుకుని ఉండడం లోపల.
పాలనను సమాధిలో పెట్టి ప్రజా పాలనను గెలిపించడానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీ ఆశీర్వచనాలు మరి కాంగ్రెస్ పార్టీకి ఉండాలని కోరుకుంటూ, మనం నామినేషన్ వేసేటప్పుడు మన అభ్యర్థిని పంపించి మనము రెండు నిమిషాలు మనము సర్పంచ్గా గెలిపిస్తే మనల్ని.